కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం బసాపురం రోడ్డులో ఉన్న మూడు రోజులైనా సంతోష్ పత్తి జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఆరని మంటలు. అగ్ని ప్రమాద స్థాయిని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పన్నెండు కోట్ల మేర ఆస్తి నష్టం జరిగి ఉంటుందని వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యేకు తన బాధను తెలియజేసి యజమాని కంటతడి పెట్టగా వారిని ఓదార్చి మనోధైర్యాన్ని నింపారు. ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం కలగజేసుకుని సత్వరమే వారికి ఇన్సూరెన్స్ త్వరగా వచ్చేలాగా చేసి ఆదుకోవాలని తెలియజేశారు. ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
ಎಲ್ಲ ಮಾಡಿದ್ದಾರೆ, ಯಾರ್ಯಾರೋ ಕಾರ್ಟಿಗಳು ಮಾಡಿರ್ತಾರೆ, ಕೈಲಾಗಿದ್ದ ತಿರುಗಿ ಮಾಡಿಕೊಡ್ತೀವಿ. ಅದೊಂದು ದೇವರ ಆಶೀರ್ವಾದ, ನಿಮ್ಮಂಥವ್ರ ಅಭಿಮಾನ.
ಯಾರಿಗೆ ఇప్పుడు
ಮನೆ
దాదాపుగా నాకు గుర్తుండే ఒక ఐదేళ్ళు అయింటుంది. ఎందుకంటే ఐదేండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను. ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏవో లసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతుల్లో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలే, ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఏదన్నా. ఎందుకంటే ఐదు కోట్లకి ఇన్సూరెన్స్ చేసినా అని చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు. ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తాను, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలియ తెలియ తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలంటే తతంగం చేయాలంటేనే సుమారు నెల రెండు నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సింది తప్పులు, వర్క్ ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు. కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ నాయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఏ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దాదాపు చెప్పినారు కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయి ఆదోనిలో టీఎంసీలు డెబ్బై ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది. ఆ క్లెయిమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఈరోజు పదమూడు కోట్లు నష్టం అని చెప్పేసి మనకే మనకే అంచనా తెలుస్తుంది. దాదాపుగా మూడు కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు మూడు కోట్లు ఉంది కనబడేది. మీ సరుకు అంతా ఇక్కడ ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా మూడు కోట్లు ఉంది. దాదాపు తొమ్మిది పదకొండు కోట్ల పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, వన్ ఇయర్ పడుతుంది. అంతవరకు అమాలీలు బాధ, పాపం ఎంతోమంది అమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లే ఇప్పుడు. ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే అది ఉపాధి ఉంటుండే, ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు. ఏదన్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడుతూ ఉన్నాం. ఏదో మాకు ఆప్తుడు కాబట్టి ఊర్లో లేను కాబట్టి ఈరోజు రావడం జరిగింది. ఏదైనా నాకు తెలిసింది ఏమంటే సీసీఐకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని. ఆ సీసీఐ కూడా ఇక్కడ ఏమో వదిలేసానంట, అది అయిపోయింది, సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఏదైనా ఇలాంటి సంఘటనలు జరగరాదు ఎవరికైనా కానీ, ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం, మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మాకు ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మనోధైర్యాన్ని ఇచ్చినట్లుంటా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి, మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయినాడు. మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉందో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడని, నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే రౌడూరు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది, ఆ ఊరు అంటే కూడా మాకు ఎంతో మాకు మాకు ఇది ఉంది. ఏదన్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి బాగా పనిచేశారు అప్పట్లో. ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేసినాం మా దగ్గర అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇవ్వాల, ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి మా ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి త్వరగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.